ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొవ్వు కణాల్లో కొవ్వు పేరుకునున్నప్పుడు ఆ కొవ్వుని మనం బర్న్ చెయ్యాలి, కరిగించాలి. పుల్ల మండిస్తే వేడి ఉత్పత్తి అయినట్లు పుల్ల దహనమైపోతుంది, హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. మన శరీరం లోపల కూడా ఆహార పదార్థాలు ఫైర్ అయితేనే హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. ఎంతెంత హీట్ రూపంలో ఆహార పదార్థాలు ఫైర్ అయి ఖర్చు అయిపోతూ ఉన్నాయో మనలో కొవ్వు అట్లా కరిగిపోయి బరువు తగ్గిపోతూ ఉంటాం. ఇన్నాళ్ళు అవసరానికి మించి తినేసి ఆహారాల్ని కొవ్వుగా మార్చేసాం, కొవ్వు కణాల్లో వెళ్ళి పేరుకుంది. ఇప్పుడు బరువు తగ్గాలనుకుంటున్నాం. బరువు తగ్గాలనుకున్నప్పుడు మరి కొవ్వు కరగాలి. కొవ్వు కరగాలన్నప్పుడు ఆ కొవ్వు ఎనర్జీ రూపంలో ఖర్చు అయి బయటకు పోవాల్సిందే. కాబట్టి ఆ కొవ్వు కణాల్లో పేరుకున్న కొవ్వుని ఎనర్జీగా కన్వర్ట్ చేయటానికి ఐస్ ట్రీట్మెంట్ ఒకటి ఉపయోగపడుతుంది. ఇది నేచర్ క్యూర్లో చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీ శరీరాన్ని ఒక ఐస్ ప్యాక్ వేసేసి చల్లగా చేసామనుకోండి, ఈ చల్లబడ్డ శరీరాన్ని వెచ్చగా చేయటం కోసం హీట్ ఎక్కువ ప్రొడ్యూస్ చేయాలి మన బాడీ. రక్షణ ఆటోమేటిక్గా చర్యకు ప్రతిచర్య చేపడుతుంది మన శరీరం. ఇప్పుడు మనం బాగా చల్లగా ఉండే మంచు వాతావరణంలోకి వెళ్ళామనుకోండి, బయటికి బాడీ అంతా చల్లగా అవుతుంది. ఈ చల్లబడ్డ చర్మాన్ని వెచ్చగా చేసేయాలి కాబట్టి ఇమీడియట్గా మన బాడీలో హీట్ ప్రొడక్షన్కి మెకానిజం స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా చర్మంలో ఉండే కొవ్వు కణాలు ఉంటాయి చూసారా, అవి త్వరగా హీట్ని ప్రొడ్యూస్ చేసి ఇటించి ఈ చల్లదనాన్ని కంట్రోల్ చేసే మెకానిజం బాగా యాక్టివ్గా జరుగుతుందన్నమాట. మరి అందుకని ఐస్ ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు మన లోపల ఏం జరుగుతాయి, సుమారుగా మీరు ఒక పదిహేను డిగ్రీల నుంచి ఇరవై డిగ్రీలు సెంటీగ్రేడ్ డిగ్రీస్ ఉండే టెంపరేచర్ ఉండే వాటర్ని, చల్లటి వాటర్ని, అంటే ఫ్రిడ్జ్లో నీరు ఉంటుంది చూసారా, అట్లాంటి లేకపోతే ఐస్ మొక్కలు వేసేసి చల్లటి నీరు తీసుకుని దాన్ని ఒక టర్కీ టవల్ మీద లేకపోతే తడిపేసేసి, టర్కీ టవల్ మందపాటి టవల్ మీద ఆ నీళ్ళన్నీ తడిపేసేసి, ఆ ఆ నీళ్లు తడిపిన టర్కీ టవల్ని చల్లటి దాన్ని ఈ తొడల నుంచి కొవ్వు ఎక్కువ ఉంటుంది కదా, తొడలు, పిర్రల భాగము, పొట్ట భాగం, అందరికీ ఉండే ఎక్కువ కొవ్వు ఈ ఏరియాల్లోనే కదా. ఈ ఏరియాలకి ఆ టర్కీ టవల్ని అంటే బట్టలన్నీ తీసేసి టర్కీ టవల్ అట్లా చుట్టేసేసుకుని పైన ఆ చల్లదనం పోకుండా కావాలంటే ఏదన్నా ఒక షాల్ కానీ ఒక సిల్క్ ఏదన్నా పైన వేసేసారనుకోండి, బయట గాలి లోపలికి వెళ్ళకుండా ఉంటుంది, ఆ చల్లదనం త్వరగా పోకుండా ఉంటుందన్నమాట. ఇలా చల్లగా అట్లా పెట్టేసినప్పుడు ఏమవుతుందంటే ఈ చర్మం చిల్లింగ్ ఎఫెక్ట్ వచ్చింది, చల్లదనం ఎక్కువ ఉండేసరికి దీన్ని రెగ్యులేట్ చేయటానికి ఇక ఒక ఐదు నిమిషాలు నాలుగు నిమిషాలు గడిచే కొద్దీ కొవ్వు కణాల్లో మార్పులు వస్తాయి. అక్కడ హీట్ ప్రొడ్యూస్ చేయాలి ఒకటి. రెండోది ఆ చిల్లింగ్ ఎఫెక్ట్కి కొవ్వు కణాల పైనుండే రిసెప్టార్స్ ఉంటాయి. ఆల్ఫా రిసెప్టార్స్ కాస్త బీటా రిసెప్టార్స్గా మారి అందులో ఉండే ఫ్యాట్ మైటోకాండ్రియాల్ లాంటి వాటిలోకి ఎక్కువగా వెళ్ళి ఆ కొవ్వు కణాల్లో ఉన్న కొవ్వు ఫ్రీ ఫ్యాటీ యాసిడ్గా మారి త్వరగా మైటోకాండ్రియాల్లోకి వెళ్ళి ఎనర్జీగా కన్వర్ట్ అయ్యి హీట్ని ప్రొడ్యూస్ చేయడానికి వచ్చేస్తుంది అనమాట. అలాగే ఇంత చల్లదనం పెట్టినందువల్ల ఆ మజిల్స్లో కూడా వస్తుంది కదా కొద్దిగా షివరింగ్ లాగా లైట్గా అనిపిస్తుంది కదా, అప్పుడు ఐరిసిన్ అనే ఒక కెమికల్ రిలీజ్ అవుతుందన్నమాట, ఒక ఎంజైమ్ లాంటిది. ఇది రిలీజ్ అయ్యి పెద్ద సైజు కొవ్వు కణజాలాన్ని చిన్న సైజుగా కొవ్వుల అణువులుగా మార్చేసేసి త్వరగా హీట్ ప్రొడ్యూస్ అయ్యేటట్టు మైటోకాండ్రియాలోకి వెళ్ళి వెంటనే ఎనర్జీ ప్రొడ్యూస్ అయ్యేటట్టు మార్చేస్తుందట. అందుకని కొవ్వు కరగటం చాలా సులువుగా జరుగుతుంది. మీలో వైట్ ఫ్యాట్ ఉన్న అది బ్రౌన్ ఫ్యాట్గా పెద్ద అణువులుగా ఉన్న అవును చిన్న అణువులుగా మారతాయి. ఇట్లా ఇచ్చినప్పుడు చిన్న అణువులుగా మారినప్పుడు అది కొవ్వు కరగటం చాలా ఈజీ అనమాట. అందుకని రోజు ఒక ట్వంటీ మినిట్స్ ఇట్లా ఐస్ ప్యాక్ అట్లాంటి భాగాల్లో పెట్టుకుని మనం కదలకుండా ఉంటే ఒక థర్టీ మినిట్స్ అయినా ఉంచుకోవచ్చు అన్నమాట. మధ్యలో నీళ్లు తడుపుకోవాలన్నమాట. చల్లటి నీరు, చల్లదనం తగ్గే కొద్దీ చల్లటి నీళ్ళు అట్లా తడుపుకుంటూ ఉండాలి. ఇలా ఉన్నప్పుడు ఈ భాగాల్లో ఉండే కొవ్వు కాస్త త్వరగా కరగటానికి, ఆ కొవ్వు కణాల్లో మార్పు రావటానికి, ఆ రిసెప్టార్స్లో చేంజ్ రావటానికి ఈ ఐస్ అట్లా ఉపయోగపడుతున్నదని సైంటిఫిక్గా ప్రూవ్ అయిన విషయం అన్నమాట. అందుకని కోల్డ్ వెట్ షీట్ ప్యాక్ అంటారు దీన్ని. నేచర్ క్యూర్లో చేస్తుంటారు ఇది. ఈ మెకానిజం దృష్టిలో పెట్టుకుని Minus thirty degrees minus forty degrees టెంపరేచర్లో తీసుకొచ్చి కొన్ని మిషన్ల ద్వారా కొవ్వు ఎక్కువ ఉండే ఏరియాల్లో పెట్టి కొవ్వు కణాలు ఆ చిల్లింగ్ ఎఫెక్ట్ కొద్దిగా మెల్ట్ అవుతున్నాయి, షింక్ అయిపోతున్నాయి, కొవ్వు కణాలు బాగా అట్లా మార్పు వచ్చేసి వెయిట్ బాగా లూజ్ అవుతుంది, ఇంచు లాస్ అవుతున్నది అనే ట్రీట్మెంట్స్ కూడా చాలా చోట్ల ఇప్పుడు చేస్తున్నారు, మీ అందరికీ తెలుసు. కాస్ట్లీ బాగా అవి, డబ్బులున్న వాళ్ళు ఎక్కువ తీసుకోగలుగుతారు. కాదు ఇది న్యాచురల్గా ఇట్లా చేయొచ్చు. ఇంకా కొంతమంది సైంటిఫిక్గా ఉన్న విషయం కూడా, ఇప్పుడు పదిహేను ఇరవై డిగ్రీలు చల్లదనం ఉండి బాగా రూమ్ చిన్నగా ఏసీ ఎక్కువ ఉందనుకోండి, అలాంటి చోట బాగా చల్లగా రూమ్ చేసేసి ఏదన్నా ఒక అండర్వేర్ లాంటిది ఒకటి ఉంచుకుని మిగతా బట్టలు తీసేసి అట్లా ఉన్నామనుకోండి, ఐదు పది నిమిషాల తర్వాత మనకు చల్లదనం బాగా వచ్చేస్తుంది అనమాట.
ఆ చిల్లింగ్ ఎఫెక్ట్ నుంచి బాడీని కంట్రోల్ చేసుకోవటానికి మన చర్మ భాగాల్లో ఉండే కొవ్వు కణాల్లో కొవ్వు బాగా కరిగే ఆ హీట్ ప్రొడక్షన్కి ఇటు ఖర్చు అయిపోతుంది అనమాట ఇమీడియట్గా. అందుకని ఇట్లా కూడా వెయిట్ బాగా తగ్గుతున్నది అని కూడా సైంటిఫిక్గా ప్రూవ్ చేశారనమాట. ఆ టెంపరేచర్లో అట్లా ఉంచినప్పుడు ఈ కొవ్వు కణాలపైన ఉండే రిసెప్టార్స్, ఆల్ఫా రిసెప్టార్స్ అల్లా బీటా రిసెప్టార్స్గా మారటం ఒకటి, ఐరిసిన్ అనే కెమికల్ ఎంజైమ్ ఒకటి రిలీజ్ అయ్యి వెంటనే వైట్ ఫ్యాట్ అల్లా పెద్ద సైజు కొవ్వు కణాల చిన్నగా మారేటట్టు జరిగి త్వరగా బర్న్ అవ్వటానికి, ఎనర్జీగా కన్వర్ట్ అవ్వటానికి ఇది మెకానిజం బాగా ఉపయోగపడుతున్నదని కూడా ఉందన్నమాట. అందుకని ఇట్లా ఈ భాగాల్లో పెట్టుకోవచ్చు. చెంపలకి కొంతమంది బాగా ఫ్యాట్ ఎక్కువ ఉండి తగ్గట్లేదు అనిపిస్తుంది, ఇక్కడ కూడా చల్లటి ఐస్ నీళ్ళల్లో పిండేసిన గుడ్డ తీసుకొచ్చి అట్లా చుట్టేసి మళ్ళీ ఐదు నిమిషాల్లో మళ్ళీ చుట్టేస్తుండాలి. అట్లా అట్లయితే నీళ్ళు అన్నట్టు పోసి ఇతర భాగాల్లో తడవకుండా అక్కడే తడిచేటట్టు చేయాలన్నమాట. కొవ్వు ఎక్కువ ఉన్న చోట, ఇట్లాంటి చోట ముఖ్యంగా పొట్టకి, తొడలకి, సీటు భాగానికి ఇట్లా చల్లటి నీళ్ళు తడిపేసి ఒక twenty to thirty minutes daily కనుక ఉంచగలిగిన ఆ భాగాల్లో కొవ్వులో వైట్ ఫ్యాట్ అల్లా బ్రౌన్గా మారటానికి ఇది చాలా మంచి థెరపీ అనేది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. మెకానిజం అంతా కూడా ఇవ్వటం జరిగిందనమాట. రీసెర్చ్ చేసి ప్రూవ్ చేశారు. ఇవి ఆల్రెడీ ఎన్నో చోట్ల జరుగుతున్నాయి. కాకపోతే సైడ్ ఎఫెక్ట్ లేని ట్రీట్మెంట్ మనం న్యాచురల్గా ఇంట్లో ఖర్చు లేని చేసుకోవడం కోసం ఈ naturopathy లో చేసే ఈ ఐస్ ట్రీట్మెంట్స్ని మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. అందుకని అట్టాడి భాగాల్లో పెట్టుకుని థర్టీ మినిట్స్ అట్లా ఉంచుకుని మధ్యలో రెండు మూడు సార్లు చల్లటి నీళ్ళు మళ్ళీ తడిపేస్తుండాలి. అక్కడ ఆ చిల్లింగ్ ఎఫెక్ట్ లైట్గా రావాలి, చల్లగా ఉండి మొద్దు పారిపోయినట్టు అయిపోతుంది అనమాట. అప్పుడు ఏంటంటే దీని నుంచి కంట్రోల్ చేయడానికి లోపల మెకానిజం అలా స్టార్ట్ అయ్యి హీట్ ప్రొడక్షన్కి ఫ్యాట్ బర్న్ అవ్వటం అనేది జరుగుతుంది. కాబట్టి అందుకని మీ బాడీని మనం కొవ్వుని కరిగించటానికి ఈ ట్రీట్మెంట్ న్యాచురల్గా సైడ్ ఎఫెక్ట్ లేనిదిగా ఉపయోగించవచ్చు. ఇవన్నీ కుదరినప్పుడు నేను ఇందాక అన్నట్టు బాగా ఏసీ రూములు బాగా ఉండి చల్లగా వచ్చే రూములు ఏమైనా ఉంటే ఏసీ తలుపులన్నీ వేసేసి బాగా చల్లగా చేసేసి రూమ్ని పదిహేను నుంచి పదిహేను కూడా రాదు ఏసీ అంటే, ఎక్కువసేపు ఉంచేస్తే వస్తుంది. పదిహేను నుంచి ఇరవై మధ్యలో ఏసీ రూమ్ పెట్టేసి అట్లా కూడా ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ అట్లా బట్టలు లేకుండా అట్లా ఉన్నప్పుడు మాత్రం దానికి కూడా ఈ మెకానిజం పనిచేస్తున్నది. కానీ రెండు రకాలుగా చేసినప్పుడు కొవ్వు కొద్దిగా ఈజీగా కరుగుతున్నది అనేది ఉంది కాబట్టి సైంటిఫిక్గా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఈ ఐస్ ప్యాక్లు మాత్రం అట్లా ట్రై చేసి చూడండి. ఆ భాగంలో కూడా లూజ్ అయిన స్కిన్ కూడా టైట్ అవటానికి కూడా ఐస్ ప్యాక్లు బాగా ఉపయోగపడతాయి. ఇలాంటి ఆ టెంపరేచర్ ప్యాకింగ్లు మంచిది. మరీ జీరో డిగ్రీస్లో అట్లా ఐస్ పెట్టేశారనుకోండి, మరీ ఒళ్ళంతా మంట పుట్టిపోతుంది అనమాట, స్కిన్ కూడా ఇబ్బందులు అవుతాయి, అంత మంచిది కాదు. ఈ టెంపరేచర్ సైడ్ ఎఫెక్ట్ లేనిది కాబట్టి మీరు పదిహేను నుంచి ఇరవై మధ్యలో ఉండే టెంపరేచర్లో వాడుకుంటే ఐస్ ట్రీట్మెంట్ మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.